నామస్ ప్రకారం కానీ కనీసం మద్దతు ధర గత సంవత్సరంతో పెరిగిన దానికి కానీ మనము వచ్చిన పంటకి మంచి రేట్ వస్తుందని రెండవది వచ్చిన ప్రతి రైతుకి కూడా మన ఆర్ఎస్కే పరిధిలో కానీ సార్ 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 ఓకే సార్ सर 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 नसा ब्याक टु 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 మరి రేపే కావాలా ఏంటి కావాలి పడదండి రై నలభై ఎనిమిది గంటల్లో పడుతుంది పూర్వం మనకి ఆరు గేలీ నీరు పడింది కాదు అంటే ఆ ఏర్పాటు కూడా చేయడం జరిగిందని చెప్పి మనం చేస్తాం రెండోది కాదు మేడం గారు చెప్పి నేను చెప్తాము దీంట్లో గ్రేడ్స్ ఉంటాయి ఏ గ్రేడు రెండో రెండోది కామన్ గారి కామన్ గ్రేడు ఏ గ్రేడ్ ధాన్యం వేరు అంటే నూచి తప్పుడు రైతులు కూడా పరపాటు చేస్తారు అశ్చర్యం చేస్తారు వల్ల దాన్ని కొన్ని పాడవుతూ ఉంటాయి మన రైతులు ఏమంటారంటే ఆ ఇది అందించారండి మాదిరి తప్పు అంటారు అంటే పుచ్చిపోయింది పుచ్చిపోయిందే పుచ్చిపోయింది మాడిపోయిందే గతం మంచిపోరేటు పుచ్చిపోయిందే అలాగే సోదాలు పాడితే మనం ఇంత మేము పడుకుంటాం దానికి వెళ్ళి సరిగా రాకపోతే రేట్ తగ్గుతుంది అంటే దాన్ని కూడా డివైడ్ చేసాం ఎలా డివైడ్ చేసామంటే రేటు ఏ వరికి క్వింటాలకి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం అంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అరవై తొమ్మిది రూపాయలు ఎక్కిస్తున్నాం క్వింటాల్ అదే కామన్ వరి అంటే ఇది కొంచెం పాడేది ఉంటాయి తడిచిపోయి తేమ ఏంటో కదా మీకు తెలుసు తెలుసు దానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఫిక్స్ చేశారు అంటే గత సంవత్సరం కంటే ఇది కూడా అరవై తొమ్మిది రూపాయలు ఉపయోగాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది పాడి కొనుగోలు కేంద్రాలు ద్వారా నీళ్ళ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తాం ఇవాళ నర్సీపాటు మన నియోజకవర్గం అప్పుడే చెప్తాను రాష్ట్రం అంతా మనకెందుకు ఆయన చూసుకుంటారు మన నర్సీపట్న నియోజంలో పదిహేను క్లస్టర్లో దాన్ని కొనుగోలు దొరుకుతుంది పదిహేను క్లస్టర్లు పెట్టాం ఈ పదిహేను క్లస్టర్ల ద్వారా నర్సీపట్నం నియోజకవర్గంలో దాన్ని కొనుగోలు లేపాలంటే ఒక ఐదు ఆరు పెడితే లేకపోతుందని చెప్పి ఈ సంవత్సరం పదిహేను సెంట్రల్ క్లస్టర్లు పెట్టడం జరిగింది ఎక్కడికక్కడ ఆ క్లస్ ఎక్కడ ఉందో చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా దాన్ని మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భం చేస్తున్నాను అదేవిధంగా మన నియోజకవర్గంలో ఇక్కడ మీకు లెక్కలు కూడా తెలియాలి కొంతమందికి ముప్పై రెండు వేల ఎకరాలలో వరి వర్షాలు తీసాం మన నర్సీపట్నం నియోజకవర్గంలో ఎక్కువగా పంట పండించే వరికి మన నాటువారం మండలమే మన కాండి వారం ఉంది మరి సంవత్సరం సత్యనారాయణ గారు కానీ వారి కంపెనీ వాళ్ళు కానీ రైతులు కానీ తాండవారు ఎదురవైనా చాలా ప్రమాణాలు చేశాం ఎక్కడ నీరు వేస్ట్ అవ్వకుండా పూర్వం నీరు పోతానే ఉండేది ఆ గేట్లు పక్కనలో నీరంతా పోతానే ఉండేది ఒకవేళ గేటు చేసే పరిస్థితి లేవు అలాంటిది ఆ రోజులు గేటు పోతే నేను పరిస్థితి నాకు లేదు అప్పుడు రైతులు అందరూ నేను అంత కలిసి డబ్బులు వేసుకుని గేటు పోతేసాం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతించాం సగం మన ప్రభుత్వం ఇచ్చిన ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చి ఆ తాండవ కొంచెం రోజు చేసి ఎలా చేసి మొత్తం కావాలి ఈ సంవత్సరం పంట పండించాం ఇంకా సంచినంగా చెప్పినట్టు ఒక పంట పండిస్తే తాండవా ఖాళీ అయిపోయింది నీళ్ళుండేది కాదు ఇవేళ పంట పండించిన తాండవా నీళ్ళు ఎందులో ఉంది ఎందుకు లీక్ ఏది లేకుండా చేశారు వేస్ట్గా పోతా ఉన్నది కాడవలంటే డిపార్ట్మెంట్ కూడా బ్రహ్మాండంగా వాటర్ మెడింగ్ చేశారు ఇవాళ దాంట్లో నిండా నీరు అవుతుంది ఇవాళ పంట పండించినా సరే అవ్వతనంలో మా కాతయ్య గారు ఎవరూ ప్రైవేట్ వారికి ధాన్యం అమ్మేవారు మిల్లర్స్కి కొంతమంది ధాన్యం కొనేటువంటి వ్యాపారాలు ఉండేవారు కొని చెల్లిపోయేవారు డబ్బులు మనకు ఊపిరించేవారు అంటే ఏదో పంట టైంలో వచ్చి మళ్ళీ ఇచ్చేవాళ్ళు బాకీ పోయి మనం దాన్ని గురించి డబ్బు ఇచ్చేవి కాదు దాని టైం రెండు మూడు నెలలు తరలించే మన అమ్మాయి ఇంట్లో పెళ్ళి ఉందాను సవర్పు ఉందానో పండగ ఉందా చెప్తే డబ్బులు ఇస్తూ ఉండేవారు కానీ ఈవేళ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే గవర్నమెంట్ కొని ఇందులో చేస్తున్నాం బ్యాంక్లో నలభై ఎనిమిది గంటల్లో మీ ఖాతాలో మీ బ్యాంకులో చేసే ఏర్పాటు ఈవేళ ప్రభుత్వం చేసింది అంటే దీన్ని మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే రైతు పండిన ప్రతి కింద ఇట్టుబాటు రావాలన్నదే ఈ ప్రభుత్వం లక్ష్యంగా పనిచేస్తుంది రెండో దగ్గర రైతు బాగుంటేనే గ్రామం బాగుంటుంది గ్రామం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది ఒక కాన్సెప్ట్ తో ఈ ప్రభుత్వం ముందు కలుగుతుందని చెప్పి కూడా ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మొత్తం ఇంటికి చేరేటువంటి పరిస్థితి ఉంది రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేసేది ఏమిటంటే ఈ సమయంలోనే మనం అమ్ముకుంటే గిట్టిబాటు ధర సప్తి మేడం గారికి అలాగే గారికి వేదిక సూర్య చంద్ర పార్టీ రమణ గారు అలాగే ఇతర పెద్దలు మార్కెట్ చైర్మన్ రమణ గారు ఇతర అధికారులు లేఖ ధాన్యం కొనుగోలు కార్యక్రమాన్ని ప్రారంభించడానికి చేసిన తర్వాత మాత్రమే ఫుడ్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అంగన్వాడీ సెంటర్ కు వచ్చిన ఫుడ్ మొత్తం అంతా కూడా మొబైల్ లో ఎక్కించిన తర్వాత మాత్రమే మన బెనిఫిషరీకి ఇవ్వడం అవుతుంది అలాగే ఆరోగ్య పరీక్షల దగ్గర నుంచి అంగన్వాడీ నుంచి వచ్చే సేవలన్నీ కూడా మనకి ఈ మొబైల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఈ డేటా అంతా కూడా మనకి స్టేట్ లెవెల్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా నేరుగా చూసుకోవచ్చు సార్ ఇదంతా కూడా మనము కరెక్ట్ గా అన్ని కూడా మనకి ఈ ప్రోగ్రామ్ అంతా చూసుకోవచ్చు సార్ మొబైల్ పదిహేను వేల పదిహేను వేల టన్నుల ధాన్యం కొనుగోలు చేస్తున్నారండి ఇంకా కొంచెం ఎక్కువగా అన్నారు మీరు పదివేల టన్నుల పూర్తి చెప్పండి మరో పది వేలు ఇస్తాను ఇంకా అవకుండా నడిగిస్తారు పదిహేను వేలు టండ్లు ఇచ్చాం కొనుగోలుకి మీరు లక్కేసి పదివేలు టౌన్లు దగ్గర కూర్చొని తప్పండి ఇబ్బంది లేకుండా కానీ రెండోది అంటే రైతులు కూడా సహకరించారండి మొన్న వరి నాట్లు వేసిన తర్వాత ముందుగానే అగ్రికల్చర్ మినిస్టర్ గారు నేను చంద్రబాబు నాయుడు గారు అందరూ కూర్చొని మీటింగ్ పెట్టుకున్నాం ఈసారి ఎరువులు షార్టేజ్ రావడానికి వీలు లేదని అప్పుడు మన జిల్లాకి ఎంత ఎరువులు కావాలి అక్క ఇన్ని టన్నులు ఎరువులు కావాలని అన్ని టన్నులు ఎరువులు కంటే ఇంకా ఎక్కువ తెప్పించండి నీకు అవసరమైన ఎరువులు కంటే పదిహేను వందల మెట్టి ట్రు ఎక్కువ తీసుకొచ్చాను తీసుకొచ్చి దాన్ని పెట్టాం బ్యాంకుల్లోని పెట్టాం తర్వాత వచ్చాము ఎరువు ఎక్కువరా మీకు కావాల్సింది ఇన్ని టన్నులు దానికంటే ఎక్స్ట్రా పెట్టలేదు నేను నాకు మర్చిపోయింది పని సాగుని ఇవాళ కొనుగోలు చేయాలి మనం దానికి డెబ్బై వేల టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని చెప్పి అంచనా వేసాం ముప్పై రెండు వేల ఎకరాల్లో దిగుబడి డెబ్బై వేల టన్నులు ధాన్యం వస్తుందని చెప్పి డిపార్ట్మెంట్ మేమందరం కూర్చి అంచనా వేసాం ప్రభుత్వం ఇప్పుడు మనం ముందుగా ఈ డెబ్బై వేల టన్నుల ధాన్యాన్ని కొంచెం కొంచెంగా ఇంకా రైతులు పొడాలిపోతుంది ఇంకా కొంతమంది వచ్చారు ఇప్పుడు లక్ష్యం ఏంటంటే ప్రస్తుత ప్రస్తుతం గారు మా లక్ష్యం ఏంటంటే పదిహేను వేల టన్నుల ధాన్యాన్ని కొనాలని చెప్పి నిర్ణయించుకున్నాం పదిహేను వేల టన్నులు మన నర్సీపాటి గురించి చెప్తాను నేను రాష్ట్రం కాదు దీనికి రైతుకి ఇబ్బంది లేకుండా కొన్ని కొన్ని సూత్రాలు పెట్టాం కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం రైతు వారికి వచ్చిన మిల్లర్లు ధాన్యం తీసుకో తీసుకెళ్ళవచ్చు రైతు వారికి నచ్చిన ఇక్కడ మీ మూడు మిల్లులు ఉన్నాయి మూడు రైస్ మిల్లు ఉన్నాయి పరాణ రైస్ మిల్కి వెళ్ళాలని చెప్పం ఆ మూడు రైస్ మిల్లులో మీకు ఇష్టమైన రైస్ మిల్లుకి దాన్ని తీసుకెళ్ళి కూడా ఇచ్చాం పరాణ బిల్లుకి వెళ్ళాలండి పరాణ బిల్లుకి వెళ్ళాలని చెప్పారు ఇప్పుడు మేము చేసిన అలాగే మీ ఇష్టం ఆ మూడు మిల్లులో మీ ఇష్టం వచ్చిన బిల్లుకి దాన్ని తీసుకెళ్ళవచ్చు అంతేకాకుండా రైతు డైరెక్ట్గా వాట్సాప్ నంబర్కి ఫోన్ చేయొచ్చు దాన్ని కొనుగోలు స్లాబ్ బుక్ చేసుకోవచ్చు స్లాబ్ ఉంది ఫ్లాట్ అంటారు దాన్ని దాన్ని బుక్ చేసుకోవచ్చు ఇల్లికే అవసరం లేదు మీ ఫోన్ ఉన్నాయి మీ ఫోన్ ద్వారా స్లాట్ బుక్ చేసుకోవచ్చు దాని నెంబర్ కూడా ఇచ్చాం మీ పొద్దులేదు కొన్ని చెప్తున్నారు రాసుకుంటారా అది కూడా నేను పంపమంటారా ఇవ లేదని మీకు వాట్సాప్ నెంబర్ ఏడు మూడు మూడు ఏడు మూడు ఐదు తొమ్మిది మూడు ఏడు ఐదు కాబట్టి బంధు తీసుకోండి మీరు ఎక్కడికి వెళ్ళకుండా వెళ్ళి ఫోన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు కూడా బుక్ చేసుకోవచ్చు ఆ ఏర్పాటు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఇవన్నీ చేయొచ్చు కాబట్టి ప్రతి ఫోన్ ఇస్తారు అది మీ అందరూ తీసుకొని చక్కగా ఉపయోగించుకోవాల్సిందా ఈ సంఘం కోలుకుందాం